అందరికీ నమస్కారము. దాదాపుగా ఒక నెల రోజులుగా ఈ పాపంపేట యొక్క గ్రామం యొక్క ఇష్యూ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పాపంపేట గ్రామము సమస్య అంటే ఈ కబ్జాదారులు ఆ గ్రామంలో కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలు, ఎవరైతే కబ్జాదారులు మాకు ఏం హక్కులు ఉన్నాయని చెప్తున్నాయి, వాళ్ళ హక్కులు ఏదైతే చెప్తాం, గతంలో ఒక వారం కిందట ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాకు ఈ హక్కులు ఉన్నాయి, మేము ఈ ద్వారా మేము ఆ గ్రామంలో బోర్డులు పెట్టినాము, లేకుంటే రిట్ పిటిషన్ ద్వారా మా చేశాము, మేము కోర్టుకు వెళ్తున్నాము అనే 3-4 అంశాలు ఇప్పటికే మేము మీడియా ప్రతినిధుల దృష్టికి తీసుకొని వచ్చినారు. కానీ ఇక్కడున్న వ్యక్తులు 20 ఎకరాలు ఇప్పుడు చెప్తున్న, ఇప్పటి వరకు ఎవరైతే చెప్తున్నారో 20 ఎకరాల జీపీఏ రిజిస్టర్ లేని వ్యక్తులు వీళ్ళంతా. దీన్ని రెండు మూడు అంశాలు ఇక్కడ కీలకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మొదట ఈ గ్రామం యొక్క చరిత్ర, రెండో ఈ కబ్జా చేయడానికి వాళ్ళు చేస్తున్న వాళ్ళకున్న హక్కులను చెప్తున్న దానికి కౌంటర్గాను, అదేవిధంగా భవిష్యత్తులో ఏ విధంగా చేయాలి, అధికార లోపమే, భవిష్యత్తులో మేమేం చేయాలనుకుంటున్నాము, ఇక్కడున్న గ్రామ ప్రజలు ఏం చేయాలనుకుంటున్నారని మూడు అంశాలు మాత్రం ఈరోజు మీ దృష్టి తీసుకుని రావాలని. ఇది కొంచెం అంటే సింపుల్గా ఒక 2-3 నిమిషాల్లో చెప్తే దీంట్లో చాలా విషయాలు మిస్ అవుతాయి. అంటే నేను చాలా గతంలో నేను మీడియాకి చెప్పినప్పుడు 2 నిమిషాలు 1 నిమిషాలు చెప్పినట్టు కొన్ని టాపిక్స్ మిస్ అవుతాయి, కొన్ని దానికి దీనికి మిస్ మ్యాచ్ వస్తుంది. అందుకే ఈరోజు కొద్దిగా బ్రీఫ్గా ఎక్కువ టైం తీసుకోకుండా కూడా అవకాశం ఉన్నంత వరకు 10 నిమిషాల లోపల మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా కన్క్లూజన్ ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయానికి వచ్చినాము. అందులో భాగంగానే ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా దీంట్లో మొదటి నుంచి మేము ఒకటే చెప్పాల్సిన అవసరం, ఈ గ్రామం యొక్క చరిత్ర ఫస్ట్ సింపుల్గా ఒక నిమిషంలో మీకు చెప్తా. ఈ గ్రామం చరిత్ర ఏమంటే నోటితో చెప్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఈ గ్రామం యొక్క చెప్తే కన్ఫ్యూజ్ అవుతుంది. 1866లో బ్రిటిష్ గవర్నమెంట్ ఎవరికైతే ఇతన్ని పర్సనల్ ఇనామ్ గ్రాంట్గా శేషగిరిరావు అనే వ్యక్తికి 17-12 అనే టైటిల్ డీడ్ ద్వారా ఇతనికి బ్రిటిష్ గవర్నమెంట్ ఇతనికి టైటిల్ డీడ్ ఇచ్చింది.
తర్వాత ఇదే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరు శేషగిరిరావు అనే వ్యక్తి కె వెంకట్రావు అనే వ్యక్తికి 26 1977 సంవత్సరంలో అనంతపురం రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయబడింది. ఈ సేల్ డీడ్ ద్వారా ఇతని ఫేవర్గా, వెంకట్రావు ఫేవర్గా ఇతను అమ్మాడు. అమ్మచ్చా లేదా అనేది దీనికి ఇతనికి ఏ విధంగా ఏ రూపంలో అమ్మినాడు అనేది నేను మళ్ళీ ఫైనల్గా కన్క్లూడ్ చేస్తాను. తర్వాత ఇది ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో కె వెంకట్రావు, అంటే అతని పేరు కట్టమంచి వెంకట్రావు అంటారు, పూర్తి పేరు అతనిది. ఈ కట్టమంచి వెంకట్రావు అనే వ్యక్తి ఈ గ్రామాన్ని మొత్తము 932 ఎకరాల 52 సెంట్ల టోటల్ ఎక్స్టెండ్ని గొల్లపల్లి లక్ష్మీనరసింహ శాస్త్రులు అనే వ్యక్తికి అమ్మాడు. మీకు డౌట్ రావచ్చు, అంటే ఆ గతంలో ఆ గ్రామంలో ఎవరు ఓనర్ లేరా, ఎవరికి హక్కులు లేవా, ఇతను ఒక్కడే మొత్తం ఊరందరికీ ఓనరా అని డౌట్ రావచ్చు. ఈ చట్టం ఏం చెప్తుందంటే, బ్రిటిష్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఒక గ్రామాన్ని అప్పట్లో ఇనాందారులు అనే వాళ్ళు ఉండారు, లేకుంటే జమీందారులు కానీ వివిధ రూపాల్లో ట్యాక్స్ వసూలు చేసుకోవడానికి కొంతమంది వ్యక్తుల్ని బ్రిటిష్ గవర్నమెంట్ నియమించుకుంది. ఒక ప్రాంతంలో ఒక జమీందారులని, పటేళ్ళని తెలంగాణ ప్రాంతంలో ప్రకారము, ఆంధ్రాలో ప్రకారంలో ప్రకారం రకరకాలుగా ఈ ట్యాక్స్ కలెక్షన్కి ఒక వ్యక్తులను పెట్టుకుంది. ఆ వ్యక్తులు పెట్టుకున్న వ్యక్తులు వీళ్ళే చాలా ప్రాంతాల్లో జమీందారులు, ఇనాందారులు, కొన్ని చోట్ల పటేళ్ళు, పట్వారీలు, ప్రాంతాల వారీగా మద్రాసు ప్రెసిడెన్సీకి ఉన్న మద్రాసు ప్రెసిడెన్సీలో ప్రాంతాల వారీగా తమిళనాడులో ఒక రకంగా, ఆంధ్రాలో ఒక రకంగా, అదేవిధంగా మిగిలిన కర్ణాటకలో ఉన్న మద్రాసు ప్రెసిడెన్సీకి ఉన్న ప్రాంతాల వారీగా ఈ వీళ్ళకి అప్పగించబడింది. గతంలో వీళ్ళకి రావడానికి కూడా హక్కు ఎలా జరిగిందంటే, ఆ ముందు ప్రూఫ్కి వెళ్ళే టైం వేస్ట్ అవుతుంది, అంత లోతుకి వెళ్ళదలుచుకోవాలి. వీళ్ళు ఏం చేశాడు, ఈ కట్టమంటి ఈ గొల్లపల్లి లక్ష్మీనరసింహ శాస్త్రులకి 1910లో అమ్మినప్పుడు అతనికి అంతకు ముందు కూడా 1904లో కూడా కొన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. ఏమంటే ఈ గ్రామాన్ని మొత్తాన్ని కొంతమంది లీజుదారులకు ఇచ్చినారు. అంటే ఇతను సోతిందారుడు, అతను ఈ పంట మొత్తం 932 ఎకరాలు ఒక వ్యక్తి సాగు చేయలేడు. అందుకు కానీ అతను ఏం చేశాడంటే కొంతమంది కౌలుదారులకు కౌలుకి ఇచ్చాడు. ఇదే నారాయణపురం పొలంలో ఉన్న ఒక 5-6 మంది రెడ్డి సమాజ వర్గం చెందిన వ్యక్తులకి, ఇద్దరు ఇతర సమాజ వర్గ వ్యక్తులకి మొత్తం 7 మందికి కలిసి మొత్తం గ్రామాన్ని, అంటే 292 ఎకరాలు మొత్తం గ్రామాన్ని అతను కౌలుకి ఇచ్చినాడు. ఇచ్చినప్పుడు అతను 1910కి వీళ్ళకి రిజిస్టర్ చేసే టయానికి 1900 చేసేటప్పటికి ఈ శేషగిరిరావు ఆ 1908లో ఇదంతా రద్దు చేసినాడు. ఏమి ఈ కౌలుదారులకు ఇచ్చిన లీజు డాక్యుమెంట్ ఇదేది కూడా అన్రిజిస్టర్డ్ కాదు, రిజిస్టర్డ్. ఇది అనంతపురం ఎస్ఆర్ఓలో రిజిస్టర్డ్, కౌలుదారికి ఇచ్చినది కూడా అనంతపురం ఎస్ఆర్ఓలో రిజిస్టర్ అయింది. అంటే మొత్తం ఈ గ్రామాన్ని ఈ వ్యక్తులందరికీ కూడా నేను రిజిస్టర్ చేస్తున్నానని అనంతపురం రిజిస్టర్ ఆఫీస్లో ఎస్ఆర్ఓ రిజిస్టర్ చేశాడు.
చేసిన తర్వాత అతను 1910లో పూర్తిగా గ్రామ ఇతనికి ఎవరికైతే గొల్లపల్లి లక్ష్మీనరసింహ అమ్మినప్పటికి కూడా అతనికి ఇంకా 2 సంవత్సరాలు గతంలో లీజుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కు ఉంది. ఆ హక్కు ఈ రిజిస్టర్ సేల్ డీల్లో క్లియర్గా మెన్షన్ చేసినాడు. ఇప్పటికే నేను లీజ్ ఇచ్చినాను, అతనికి ఇంకా 2 సంవత్సరాల టైం ఉంది, ఆ 2 సంవత్సరాల టైం అయిపోయిన తర్వాత మీ పూర్తి హక్కులు వస్తాయని చెప్పి ఆ 1910 డాక్యుమెంట్లో అతను మెన్షన్ చేసినాడు. తర్వాత 1910 తర్వాత ఇతన్ని సోత్రిందారునిగా గుర్తిస్తూ 1927 సంవత్సరంలో సోత్రిందారుని గురించి బ్రిటిష్ గవర్నమెంట్ గుర్తించింది. అంటే సోత్రిందారుడు ఓనర్ అనుకోవద్దండి, ప్రభుత్వానికి అంటే బ్రిటిష్ ప్రభుత్వానికి గ్రామంలో ఉన్న ఈ రైతువారి అంటే సాగు చేస్తున్న వ్యక్తులకి మధ్య ట్యాక్స్ కలెక్షన్ చేసి అది బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక రేషియో ప్రకారం కట్టే వ్యక్తే జమీందారు అనే వ్యక్తి. జమీందారుల ప్రాంతాల వారిగా అంటే ఒక 10% ట్యాక్స్ కలెక్ట్ అయింది అనుకోండి, ఒక పర్సెంట్ కలెక్ట్ చేసిన దానికి వ్యక్తిగా జమీందారు తీసుకుంటాడు, మిగతా 3% బ్రిటిష్ ప్రభుత్వానికి పన్ను రూపంలో చెల్లిస్తాడు. వీళ్ళు ఈ మధ్యకాలంలో కూడా ఏం చేశారంటే ఈ రెసిడెన్షియల్ ప్లాట్గా అంటే 1910 నుంచి 1952 వరకు ఇతను 1937లో చనిపోయినాడు. ఎవరు? గొల్లపల్లి లక్ష్మీనరసింహ శాస్త్రి. అతని నుంచి 1952 కంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇంకో అతని కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు మనం అనుకుంటున్నాం అంటే మనకి వాళ్ళు వీళ్ళకి ఎలాంటి బంధువులు అనే దానికి గత అఫీషియల్గా ఓవరాల్గా మనకి ఐడియా ఉన్నా కూడా అఫీషియల్గా ఎటువంటి డాక్యుమెంటేషన్ లేదు. అంటే ఇతని సోతినాడు గొల్లపల్లి లక్ష్మీ శాస్త్రి అయితే ఈ ఏచూరు కుటుంబాన్ని రాచూరు కుటుంబానికి ఎలా హక్కు వచ్చిందనే దానికి స్పష్టంగా ఆధారాలు లేవు. కాకపోతే 1952 డాక్యుమెంట్ ప్రకారము వాళ్ళకి పార్టీషన్ చేసుకున్నారు. అంటే మొత్తం ఈ 932 ఎకరాల్లో దాదాపు 250 ఎకరాలు అమ్మగా గత ఈ లేఅవుట్ అది ఎక్కడి నుంచి జరిగింది? నడుమంకులో నుంచి ఆ పైన దగ్గర సబ్స్టేషను, ఆరో రోడ్డు, శ్మశానము, ఇటు లెఫ్ట్ ఆజాద్ నగరు, మళ్ళా సబ్స్టేషన్కి ఇటు సైడ్ కూడా 102, 101 సర్వే నెంబర్లు ఇప్పుడు ఉన్న ఆ ప్రాంతాన్ని కూడా వీళ్ళు 52కి ముందే అమ్మేసినారు. అంటే ఎవరు ఆ కుటుంబంలో మేము వారసులని చెప్పుకుంటే ఈ నలుగురు, ఈ గొల్లపల్లి లక్ష్మీనరసింహ అనే గొల్లపల్లి శంకరయ్య అనే వ్యక్తి ఉన్నాడు, ఇతనికి జీపీఎల్ ఇస్తూ ప్రతి డాక్యుమెంట్ గతంలో జరిగిన ట్రాన్సాక్షన్ డాక్యుమెంట్లు చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. ఆ డాక్యుమెంట్ కాపీని మీకు ఇస్తా. అతన్ని మేమందరూ హక్కుదారులము, మా తరపున ఇతను ఈ గొల్లపల్లి శంకరయ్య అనే వ్యక్తి ఓనరు అని చెప్పి అంటే జీపీఏ ఇచ్చి అతని ద్వారా ఈ లేఅవుట్ లేసి అమ్మినారు. ఎప్పుడైతే 1952లో వాళ్ళ కుటుంబం ఎవరైతే ఉన్నారో ఈ రాచూరు కుటుంబం అని చెప్పుకుంటున్న వ్యక్తులు, ఏదైనా గొల్లపల్లి కుటుంబం అని చెప్తున్న వ్యక్తులు 1952లో పార్టీషన్ డీడ్ చేసుకున్నారు. పార్టీషన్ డీడ్ ద్వారా వాళ్ళకి వాళ్ళు ఈరోజు ప్రతి డాక్యుమెంట్లో సబ్మిట్ చేస్తున్నది ఇదే డాక్యుమెంటే.
ఈ డాక్యుమెంట్ ద్వారా ఏమొస్తుంది, సింపుల్గా వాళ్ళు చెప్తున్నారు, మేము వచ్చిన ఈ డాక్యుమెంట్ ద్వారా 52 పార్టీషన్ ద్వారా మాకు 700, వాళ్ళు నిన్న మొన్న కూడా మాకు 500 ఉంది, దాంట్లో 400 అమ్మినా మాకు 300 వస్తుంది. అది కూడా తప్పు. డాక్యుమెంట్ వాళ్ళు పూర్తిగా అవగాహన లేదు వాళ్ళకి. నేను పూర్తి డాక్యుమెంట్ని డాక్ట్ చేశాను, వెరిఫై చేశాను, మల్టిపుల్ టైమ్స్ కూడా నేను ఎక్స్పర్ట్స్ నేను వెరిఫై చేయించిన. వాళ్ళకి కనీసం వాళ్ళకున్న డాక్యుమెంట్లో ఉన్న వాళ్ళ హక్కు కూడా వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి అవగాహన లేదు. నేను క్లియర్గా చెప్తాను. ఈ అమ్మగా పోయింది 792 ఎకరాలు మిగిలింది వాళ్ళకి. మిగిలిన ఈ ఆస్తిని వాళ్ళు రెండు ఏ షెడ్యూల్ బి షెడ్యూల్గా వాళ్ళు పార్టీషన్ చేసుకున్నారు. ఏ షెడ్యూల్గా పార్టీషన్ చేసుకున్న దాంట్లో సింపుల్గా వాళ్ళకేమి ఈ బౌండరీస్ ప్రకారం ఇతను 550 ఎకరాలు ఏచూరు కుటుంబానికి వచ్చేలాగా నడుమంకలో గతంలో వాళ్ళు లేఅవుట్ ఏయంగా అమ్మగా వచ్చిన ఒక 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 సైటు 16 సెంట్లు మిగిలింది వాళ్ళకి నడుమంక ప్రాంతంలో. ఆ దాంట్లో కూడా మాకు 8 సెంట్లు వీళ్ళకి 8 సెంట్లు అని చెప్పి రెండు షెడ్యూల్గా రాసుకున్నారు. అంటే 550 ఎకరాలు ఒక షెడ్యూల్ గాను ఓన్లీ 8 సెంట్లు అంటే ప్లాట్ నెంబర్ 1 దగ్గర ఒక 8 సెంట్లు ఉన్నట్టు సింపుల్గా డాక్యుమెంట్ రాసుకున్నారు. ఇదే విధంగా ఈ గొల్లపల్లి కుటుంబానికి సంబంధించి 296 ఎకరాలు కూడా వాళ్ళు పార్టీషన్ రాసుకున్నారు. ఇది ఒక చోటే ఉంది. వీళ్ళు మెన్షన్ చేసుకున్న ప్రాపర్టీ, వీళ్ళు మెన్షన్ చేసుకున్న ప్రాపర్టీ దాదాపుగా 4 చోట్ల 4 షెడ్యూల్గా మెన్షన్ చేసుకున్నారు. ఏలో 150 ఎకరాలు, బిలో 30 ఎకరాలు, సిలో 13 ఎకరాల 60 సెంట్లు, ఇంకో చోట 16 ఎకరాలు. 4 ప్రాంతాల్లో వీళ్ళు వాళ్ళకి ఆస్తి వస్తున్నట్లు ఆ పార్టీషన్ ద్వారా మెన్షన్ చేసుకున్నారు. విలేజ్ ప్లాన్ చూస్తే ఇది ఇప్పుడున్న విలేజ్ ప్లాన్ కాదు. పార్టీషన్ డీడ్ చేసుకున్న దానికంటే జనాలు రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నడుమంక దగ్గర మా ఆస్తి ఉందంటారు, లేకుంటే సబ్స్టేషన్ దగ్గర ఉందంటారు, రాజానపల్లి దగ్గర ఉంటుందంటారు. వాళ్ళ ఆస్తి యాజ్ పర్ 1952 డాక్యుమెంట్ ప్రకారం ఎక్కడుందనే దానికి స్పష్టంగా మీకు పబ్లిక్ కన్ఫ్యూజన్ కాకూడదని చెప్పి నేను ఒక డ్రాఫ్టింగ్ చెప్తా ఉన్నా. దీంట్లో సింపుల్, వాళ్ళకి 550 ఎకరాలు వచ్చిందని ఏదైనా మెన్షన్ చేస్తున్నారో అది నడమంకలో వాళ్ళ గతంలో అమ్మగా పోగా ఏ ప్రాంతం నుంచి మొదలవుతుందో అంటే ఆ 250 ఎకరాలు పోగా ఆటి నుంచి, అంటే మేము ఆటి నుంచి మాకు మొదలవుతుంది అని చెప్పారు. ఈ మ్యాప్లో మీకు అర్థమైంది. చాలామంది కన్ఫ్యూజన్ ఏమంటే పాపంపేట అంటే కళ్యాణదుర్గం రోడ్లో దగ్గర దగ్గర సబ్స్టేషన్ దాటినాకే పాపంపేట అనుకుంటారు. కాదు, అనంతపురం పొలమేర నడుమంక దాటితేనే మన లెఫ్ట్ సైడ్ ఒక టిఫిన్ సెంటర్ వస్తుంది. ఆటి నుంచి ఒక పక్క రాచానపల్లి పొలము, ఒక పక్క నారాయణపురం పొలము, ఒక పక్క పక్కల పొలము. అంటే రాచానపల్లి ఈ రోడ్లలో ఎడం పక్క ఆజాద్ నగరు, కుడి పక్క 6వ రోడ్డు, బెరల్ గ్రౌండు, అదేవిధంగా ఆ ప్రాంతం అలాగే జనశక్తి నగరు, అదేవిధంగా లెఫ్ట్కి వస్తూ దాదాపుగా నారాయణపురం పొలం ఎక్కడ వస్తుందంటే ఒక మేధావి కాలేజ్ అని ఒక చోటు ఉంది. ఆ ప్రాంతం దగ్గర దగ్గర ఆ ప్రాంతానికి తర్వాత వచ్చే సర్వే నెంబర్ కాటికి ఇది కట్ అయిపోతుంది. ఇది నారాయణపురం పొలం. వాళ్ళు ఈ షెడ్యూల్గా ఎక్కడెక్కడ మెన్షన్ చేసుకున్నారు 550 ఎకరాలు. పూర్తిగా వాళ్ళు చెప్తున్నది ఏమంటే ఆ డాక్యుమెంట్ ప్రకారం మాకున్న ఆస్తి బల్లా రోడ్డుకి కళ్యాణ్ రోడ్డుకి మధ్యలో ఉందని స్పష్టంగా రాసుకున్నారు.
ఓకే, వాళ్ళ 550 ఎకరాలు. మళ్ళీ గొల్లపల్లి కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు 150 ఎకరాలు అంటే రైట్ సైడు అంటే బల్లా రోడ్డుకి ఎడమవైపు కుడివైపు అంటే 6వ రోడ్డు నుంచి దగ్గర దగ్గర మేధా కాలేజ్ వరకు ఈ గొల్లపల్లి కుటుంబానికి షెడ్యూల్ ద్వారా వచ్చింది అని రాసుకున్నారు. తర్వాత ఆ రోజు నుంచి full and final owner అని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. దాని వరకు ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. అంటే గతంలో ఎటువంటి డాక్యుమెంట్లు ఉన్నా వానికి ఇప్పుడు ఇదే ఏచూరి సుబ్రహ్మణ్యం హక్కు ఉంటే మనం అబ్జెక్షన్ చేయట్లే, అతన్ని నెల్లూరు సెటిల్మెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోమని చెప్తున్నాం. చేసుకుని అతనికి ఇదే సెటిల్మెంట్ ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఇదే సెటిల్మెంట్ ఆర్డరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చింది. దీంట్లో కూడా ఇదేం ఊరికనే సింపుల్గా పేపర్ ఇవ్వలే, అంతా ఒక సెటిల్మెంట్ ఆర్డర్ స్క్రూటినీ చేసినాడు. వాళ్ళకి ఎట్లా వచ్చింది, ఎన్ని రోజుల నుంచి స్వాధీనంలో ఉంది, ఎన్ని రోజుల నుంచి శిస్తు కడుతున్నాడు, ఈ estate stamps and registration act, stamps and registration ఒక్క నిమిషం సార్. ఇవి 11 డాక్యుమెంట్లు రిజిస్టర్ చేస్తున్నట్లు ఇప్పుడే మనకి డిఆర్ 11 డాక్యుమెంట్లు రిజిస్టర్ చేస్తున్నట్లు డిఆర్ 21 ఎకరాల పెట్టేది కాదు చెప్పు పెట్టేది కాపీ ఇవా, ఆ కాపీ 21 సెంట్లు జీపీఎల్ చేసినాడు. ఈ డిఆర్ ఈ సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నాడో గతంలో ఉన్న ఈ చట్టాలు ఏమని అన్ని చట్టవిరుద్ధంగా ఏవైతే ఒక గ్రామంలో 10 సెంట్ల పైన ఏదైనా రిజిస్టర్ చేయాలంటే ఖచ్చితంగా 1B అడంగలు ఉండాలి, లేదా అది కమర్షియల్ ల్యాండ్ అయినట్లు కన్వర్షన్ కాపీ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఈ రిజిస్టర్ చేసుకోవడానికి అర్హులు. ఎటువంటి హక్కులు లేని 1900 అంటే అప్పటికే రద్దు చేయబడిన డాక్యుమెంట్ల ద్వారా ఎటువంటి హక్కులు లేని వ్యక్తులను తీసుకొని వచ్చి ఈ జీపీఏ చేశాడు, ఈ జీపీఏలు చేశాడు. ఈ జీపీఏలు దాదాపు 11 డాక్యుమెంట్లు చేశాడు, దాదాపు 21 ఎకరాలు చేశాడు. ఇవన్నీ డబల్ రిజిస్ట్రేషన్లు అన్ని గుర్తిస్తూ ఇప్పటికే మనకి డిఆర్ఓకి లెటర్ ఇచ్చినాడు, జిల్లా రిజిస్టర్ డాక్యుమెంట్ ఇచ్చాడు. అంటే ఎప్పుడో లాస్ట్ ఇయర్ అయితే ఇప్పుడున్న 20 ఎకరాలు వందల సార్లు తిరిగి తిరిగి అయినాక అయిపోగొట్టాడు. తర్వాత ఎవరైతే విలేజ్ ఆ గ్రామంలో ఉన్న విఆర్ఓ ఈ గ్రామంలో ఈ ఇండ్ల స్థలాలుగాను ఇండ్లు స్థలాలుగాను ఇండ్లుగా ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రైవేట్ ఖాళీ స్థలాలుగా చూపిస్తూ పొజిషన్ సర్టిఫికేట్లు ఇష్యూ చేసినాడు. విఆర్ఓ రఘు యాదవ్ అనే వ్యక్తి పొజిషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేసినాడు. అవి కరెక్టా తప్ప అనేది ప్రభుత్వం నిర్ణయించుకోవాల్సిన, దాన్ని విచారణ చేసుకుని నిర్ణయం క్లియర్గా చెప్పాల్సిన ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా ఎవరైతే ఆ గ్రామం దీనికి కీలక సూత్రధారి ఎవరంటే మొదట విఆర్ఓ అయితే సెకండ్ వచ్చి గ్రామ సర్వేయర్, మండల సర్వేయర్. మండల సర్వేయర్ ఏం చేశాడంటే ఈ గ్రామంలో ఉండే దాదాపు 177 ఎకరాలని ఖాళీ స్థలాలుగా చూపిస్తూ ప్రజల ఇండ్ల స్థలాలని ఇండ్లని ఖాళీ స్థలాలుగా చూపిస్తూ ఈ ఆస్తి ఈ ఏచూరు వెంకటకిరణ్ ఈ వెంకటకిరణ్ అని చెప్పి స్పష్టీకరిస్తూ ఒక 176 ఎకరాలకి సర్వే నంబర్ల వారీగా ఆర్డర్లు ఇచ్చుకుంటూ వచ్చినాడు. మండల్ సర్వే రఘునాథ్ అనే వ్యక్తి 176 ఎకరాలకి 77 ఎకరాలకి సర్వే నంబర్ల వారీగా ఇవి ఈ గ్రామం అంతా, ఈ గ్రామంలో ప్రజలు లేరు, ఇండ్లు లేవు, ఏమి లేవు, ఈ వెంకటకిరణ్ అనే వ్యక్తి స్వాధీనంలో ఉన్నాడు, అతనే సేద్యం చేస్తున్నాడు అని చెప్పి సర్వే రిపోర్ట్లు ఇష్యూ చేసినాడు. ఇప్పుడు సర్వే రిపోర్ట్లో ఒక పేజీ చూపిస్తానా, వాళ్ళు అప్లై చేసినది ఈ సర్వే రిపోర్ట్. ఈ సర్వే రిపోర్ట్లో కూడా ఎవరైతే ఇప్పుడు ఎవరు మండల సర్వే సంతకం పెట్టాడు, దీంట్లో పెద్ద చట్టవిరుద్ధం ఏమంటే సబ్ డివిజన్ చేశాడు అతనే. ఎప్పుడు ఇప్పుడు చేశాడు, ఈ ఈ ఈ ప్రాంతాన్ని సర్వే చేశాడు, సబ్ డివిజన్ చేశాడు. సబ్ డివిజన్ అతనికి చేసే హక్కు లేదు. ఈరోజు సబ్ డివిజన్ పూర్వంలో సబ్ డివిజన్లు ఉన్న పాత కాపీని తీసుకొని ఇప్పుడు సబ్ డివిజన్ అయిన కాపీని చూపించకుండా పాత అంటే మామూలుగా 73లో ఉన్న గెజిట్ కాపీలు ఉన్న దాంట్లో మార్కింగ్ చూపిస్తే చూపించినాడు. నెంబర్ 2 ఫైనల్ ఇంకా కంక్లూడ్ చేస్తా, 2 మినిట్స్లో కంక్లూడ్ చేస్తా. నన్ను లోకి వీళ్ళిద్దరూ చేయడం కాకుండా ఈ రెండు డాక్యుమెంట్ల ఆధారంగా సబ్ రిజిస్టరు రిజిస్టర్ చేసినాడు. అదేవిధంగా అతనికి చట్టవిరుద్ధమని తెలిసినా అదే మండల సర్వే రిజిస్టర్ చేసినాడు. ఈ రెండు డాక్యుమెంట్లు తీసుకొని హైకోర్టులో వీళ్ళు రిట్ పిటిషన్ చేసినారు. ఏమని, ఈ ప్రాంతం అంతా మా చేతిలోనే ఉందంటే 176 ఎకరాల్లో స్వాధీనం చేస్తున్నట్లు మాకు సర్వే రిపోర్ట్ ఇచ్చినాడు, ఇంకా పొజిషన్లో ఉన్నట్లు మాకు విఆర్ఓ రిపోర్ట్లు ఇచ్చినాడు, మాకి వన్ వే అడంగల్లో ఎక్కించండి అని చెప్పి వీళ్ళు గౌరవ హైకోర్టుకి రిట్ పిటిషన్ సబ్మిట్ చేసినారు. సర్వే గౌరవ హైకోర్టుకి రిట్ పిటిషన్ వేసినారు. అంటే వీళ్ళకి ధృవీకరణ పత్రం ఎవరు, ఈ విఆర్ఓ ఇచ్చిన ఈ రెండు ఇద్దరే, విఆర్ఓను మండల సర్వేరు, వీళ్ళిద్దరే ధృవీకరించినారు. ఇదంతా వెంకటకిరణ్ ధృవీకరిస్తారు. ఆ రెండు సపోర్టింగ్ డాక్యుమెంట్లు బేస్ చేసుకుని వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్ చేసినారు. మేము వాడు ఓనర్లు అని చెప్పడానికి ఈ రెండు డాక్యుమెంట్లు వాళ్ళకి సపోర్టింగ్ డాక్యుమెంటు రిట్ పిటిషన్లో కలెక్టర్కి డైరెక్షన్ ఇవ్వమని, ఇదంతా మాదే, దీన్ని సబ్ డివిజన్ చేయండి అని చెప్పి ఎవరిని, ఎంఆర్ఓని, ఆర్డీఓని, కలెక్టర్ గారిని, తహసీల్దార్, వీళ్ళు నలుగురిని పార్టీలుగా చేస్తూ, అంటే అడున్న ప్రజలను పార్టీలు చేస్తే మళ్ళీ కోర్టుకు వెళ్తారు, అంటే వాళ్ళ లాయర్ వాదిస్తాడు. సబ్ డివిజన్ గతంలోనే అయింది సార్, ప్రతి సర్వే నెంబర్కి సబ్ డివిజన్ అయినాయి. ఆ కాపీని కాకుండా గతంలో సబ్ డివిజన్ కాని కాలంలో ఉన్న ఒక సబ్ డివిజన్ పేపర్ని తీసుకుని వచ్చి ఇతను కొత్త సబ్ డివిజన్ చేశాడు. ఆ కాపీని అతను హైకోర్టుకి సబ్మిట్ చేసినాడు రిట్ పిటిషన్. రిట్ పిటిషన్లో ఏందో కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఉంది అని పదం పదే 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 వాడుతున్నారు. కోర్టులో ఇది ఫేక్ రిపోర్ట్లే, సర్వేయర్ ఇచ్చిన రిపోర్ట్లు ఫేక్ రిపోర్ట్లే. అదేవిధంగా గౌరవ కోర్టుకి సబ్మిట్ చేసిన జీపీఏ కూడా అన్రిజిస్టర్డ్ ఫేక్ రిపోర్ట్, అన్రిజిస్టర్డ్ చెల్లదని తెలిసిన కోర్టుకి ఈ మూడు డాక్యుమెంట్ల ద్వారానే వీళ్ళు రిట్ పిటిషన్ చేసినారు.
ఇప్పుడు వాళ్ళు ఏం కోరుతున్నారు, హైకోర్టుకి కోరుతానేది ఏమంటే కలెక్టర్ గారికి డైరెక్షన్ ఇవ్వండి, ఈ 296 ఎకరాలు మాకు 170 ఎకరాల పొజిషన్ ఇచ్చినారు, అవి మాకు వన్ వేడంగా లెక్కియమని చెప్పి వీళ్ళు గౌరవ హైకోర్టుకి వెళ్ళినారు. ఇది మా పెద్ద ఎత్తున ఎప్పుడు చర్చ జరిగింది, వాళ్ళ గ్రామంలో వచ్చి ఆ 296 ఎకరాల అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ని బేస్ చేసుకొని గ్రామంలో ఈ బోర్డులు ఏర్పాటు చేసినంత వరకు ప్రజలకి పూర్తి అవగాహన లేదు. గ్రామంలో ఈ రిట్ పిటిషన్ నెంబర్ను ఓఎస్ నెంబర్లు గాను ఈ సర్వే నెంబర్లో డిస్ప్యూట్ ఉన్నట్లు బోర్డులు ఏర్పాటు చేసినప్పటి తర్వాతే ప్రజలకు అవగాహన వచ్చింది. పెద్ద ఎత్తున దీన్ని మనము ఉద్యమ రూపంలోకి ఎప్పుడు తెచ్చేసినాము, ఈ బోర్డులు గ్రామంలో చేస్తున్నారు, దీనికి ఇదేదో పెద్ద ఎత్తున స్కెచ్ నడుస్తుంది, వీళ్ళందరినీ రక్షించాల్సిన బాధ్యత మనది అని మాలాంటి వ్యక్తులు, అదేవిధంగా గ్రామంలో ఉన్న కూడా ఈ వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒక ఉద్యమ రూపం తీసుకున్నాం. దాని దబదబాలుగా ఏ విధంగా ఉద్యమ రూపం తీసుకున్నాం అనేది ఇక్కడ మీ మీడియా సభ్యులందరికీ తెలుసు. ఇది చెల్లగానే ఏమైనారు వీళ్ళు రిట్ పిటిషన్ నంబరు అంటే మన ఉద్యమం మొదలు పెట్టే టయానికి ఇది ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు ఈ రిట్ పిటిషన్ నెంబర్ని తీసుకోలే, ఇంకా అంటే నంబర్ ఇవ్వలే. కాకున్నా కానీ మనం అలర్ట్ అవుతాంతో ఇది సబ్మిట్ చేసిన రోజే మనకి ఇది వీళ్ళు సబ్మిట్ చేస్తున్నారు, మళ్ళీ ఏదో గేమ్ నడుస్తుంది, వీళ్ళు ఈ తప్పుడు ప్రతాలతో వీళ్ళు ఆర్డర్లు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ ఇక్కడ ఉన్న వంశీ మిగతా ఈ 20 ఎకరాల్లో ఉన్న వ్యక్తులు ఇంకా కొంత వ్యక్తులంతా గౌరవ హైకోర్టు సంప్రదించినారు. ఇది దీనికి సెటిల్మెంట్ ఆర్డర్ ఉన్న వ్యక్తులు ఓనర్లు అవుతారు కానీ 1952లో ఉన్న వ్యక్తులు కాదు. మీకు ఏజీ గారు అదేవిధంగా ఈ ఎంఆర్ఓలు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది పూర్తిగా సోత్రం విలేజ్, ఇది ప్రైవేట్ విలేజ్ కాదు. మీరు ఖచ్చితంగా ఈ సోత్రం విలేజ్ అనేది మీరు మీ దృష్టికి తీసుకొస్తామంటే మీకు మేము ఇన్బిల్ట్, మేము దాంట్లో పిటిషనర్లు కాదు, సో మమ్మల్ని పిటిషనర్లుగా యాడ్ చేసుకోండి అని చెప్పి రాష్ట్ర గౌరవ హైకోర్టుని ఇక్కడున్న సభ్యులంతా కోరినారు. అందులో భాగంగానే ఇప్పటికీ ఒక 8 మంది పొజిషన్ సర్టిఫికెట్ల ద్వారానే వీళ్ళు హైకోర్టుని సంప్రదించినారు. ఆ గౌరవ హైకోర్టుకి ఇవి తప్పుడు సర్టిఫికెట్ చెప్పాలంటే ఎవరు చెప్పాలా? గవర్నమెంట్ అడ్వకేట్ జనరల్ చెప్పాలా? గతంలో ఉన్నప్పుడు కూడా అడ్వకేట్ జనరల్ పూర్తి స్థాయిలో సమాచారం లేదని మనకు సమాచారం ఉంది. మనం వ్యక్తిగతంగా చూడలేదు కాబట్టి అవన్నీ మనం ఈరోజు మనం కంప్లీట్ చేసి గౌరవ హైకోర్టుకి ఇక్కడున్న సభ్యులు మెజార్టీ సభ్యులు ఇప్పటికే హైకోర్టు సంప్రదించిన అంటే ఇది సోత్రి విలేజ్, ఇవన్నీ సెటిల్మెంట్ ఆర్డర్ ఉన్న పార్టీలు, వీళ్ళు ఎవరికి హక్కులు లేవని చెప్పి ఇప్పుడు హైకోర్టుకి వీళ్ళంతా సబ్మిట్ చేసినారు. కానీ ఇంకో సబ్మిషన్ మాకు ఇంకో భయం ఏమి కలిగిందంటే మాకు డౌట్ వచ్చింది. 42 సర్వే నెంబర్లు మెన్షన్ చేసినారు కదా, ఎవరైనా ఈ పోయిన వ్యక్తులు కాకుండా ఆ 6 మంది సెటిల్మెంట్ ఆర్డర్లు ఉన్నా మీరు ప్రూవ్ చేస్తున్నారు, మిగతా వాళ్ళకి ఉన్నాయో లేదు మనకే తెలుస్తుంది, డ్యూ ప్రొసీజర్ ఫాలో కాను మళ్ళీ హైకోర్టుకి ఇస్తే అప్పుడు మనం ఏం చేస్తాము అని డౌట్ వచ్చింది. మన హైకోర్టు అడ్వకేట్ ఒక డౌట్ రైజ్ చేశారు. అందుకే మేము ఏం చెప్పాం, గ్రామంలో ఉన్న ప్రతి సర్వే నెంబర్లో ఉన్న వ్యక్తులు కూడా మా సర్వే నెంబర్లో మీకున్న సెటిల్మెంట్ ఆర్డర్ బేస్ చేసుకొని హైకోర్టులో మీరు కూడా బిల్ వేయండి, మీరు కూడా పార్టీకి ఇన్వాల్వ్ కాండి అని చెప్పి ఒక పనికి మాలిన తప్పుడు సర్టిఫికెట్లతో ఒక చేసిన వ్యక్తిని హైకోర్టులో రిట్ పిటిషన్ వల్ల ఇంతమంది గ్రామం మొత్తం అంటే 200 ఇప్పుడు 20 ఎకరాలు ఒకటే వివాదంలో ఉందని తప్పు. ఎందుకంటే వివాదంలో జీపీఎల్ ఇప్పటికీ 20 ఎకరాల్లో అయినాయి, 296 ఎకరాలు అన్రిజిస్టర్డ్ హైకోర్టు యాక్సెప్ట్ చేసింది. అంటే రిట్ పిటిషన్ ఇచ్చిందంటే యాక్సెప్ట్ చేసినట్టే. రిట్ పిటిషన్లో వీళ్ళు పొందపరిచిన డాక్యుమెంట్ని తప్ప కాదా అనేది మళ్ళీ మన లాయర్లు వాదిస్తారు. ఇప్పుడు ఆమోదం పొందింది కాబట్టి 296 ఎకరాలు వివాదంలోకి తీసుకుని వచ్చారు వాళ్ళు. అన్రిజిస్టర్డ్ అని ఎవరు డిఆర్ చెప్తాడు, ఈ సర్వే రిపోర్ట్ చెల్లవని ఆర్డీఓ చెప్తాడు, పొజిషన్ సర్టిఫికేట్ చెల్లవని ఎంఆర్ఓ చెప్తాడు. కానీ ఈ మూడు డాక్యుమెంట్ల ఆధారంగా వీళ్ళు హైకోర్టుకి వెళ్తారు. రిట్ పిటిషన్ డైరెక్షన్ ఏంటి అని చెప్పి గౌరవ హైకోర్టుని సంప్రదిస్తారు. మన లాయర్లు చట్టపరంగా కూడా ఇక్కడున్న సభ్యులు ఎవరైతే గ్రామంలో ఉన్న సెటిల్మెంట్ ఆర్డర్ ఉన్న వ్యక్తులు కూడా మేము ఇది జరుగుతుందనే 10 రోజుల కిందట ఊహించినాము. ఒకరోజు ముందు ఈవినింగ్ ఒక అన్ఎక్స్పెక్టెడ్గా నెంబర్ వచ్చింది. నెక్స్ట్ రోజే హీరింగ్ వచ్చింది. 50 నెంబర్ ఇచ్చి హీరింగ్ వచ్చింది. కానీ మనం అలర్ట్గా ఉండడం వల్ల గ్రామ ప్రజలు అదేవిధంగా పిటిషన్లు అలర్ట్గా ఉండడం వల్ల పోయి గౌరవ హైకోర్టుకు తెలియజేస్తాం, ఇది సోత్రి విలేజు, మీరు డ్యూ ప్రొసీజర్ ఫాలో కానీ కలెక్టర్ గారికి ఇచ్చేది తప్పు, మీ రిట్ పిటిషన్ అసలు యాక్సెప్ట్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పి మనం వారం రోజులు మాకు సమయం ఏంటి, మేమందరూ సెటిల్మెంట్ ఆర్డర్ ఉన్న వ్యక్తులు, గ్రామంలో ఉన్న వ్యక్తులంతా మీకు ఇన్బిల్డ్ చేస్తామని చెప్పినాము. దాని ద్వారా ఈ వారంలో టైం వచ్చింది. నెక్స్ట్ వాదా నాకు తెలిసి 3-4 రోజుల్లో ఉంటుందని మేము అనుకుంటున్నాం. ప్రజలందరినీ కూడా సమాయత్తం చేస్తాం. సెటిల్మెంట్ ఆర్డర్ ఉన్న వ్యక్తులు మీరంతా ఫుల్ అండ్ ఫైనల్ ఓనర్లు, 52 ఉన్నోడు 1866 గెజిట్ తెచ్చుకున్న వాళ్ళు వీళ్ళు ఎవరు ఓనర్లు కాదని 1848 చట్టం స్పష్టంగా మనకి చెప్తుంది. మీరు ఎవరు ఏ ప్రలోభాలకి లొంగద్దండి, మీరు గౌరవ హైకోర్టుని సంప్రదించండి. ఇప్పటికే వీళ్ళందరూ ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా ఇవి తప్పని చెప్తున్నా కూడా వీళ్ళు విచారణ చేస్తున్నా మన కాలయాపన చేసే కాలంలోనే వాళ్ళు ఏదైనా ఆర్డర్ తీసుకుని వచ్చారంటే మనం మీరందరూ మన అదే ఆర్డర్ తీసుకుని వచ్చి ఇదంతా మాకు వచ్చిందని చెప్పి బోర్డులు నాటితే మనం ఆ రోజు ఏం చేయలేము. మీరు అలర్ట్గా ఉండని చెప్పి మేము చట్టపరంగా అక్కడ చర్యలు తీసుకుంటాము. ప్రతిరోజు కలెక్టర్ ఈ మూమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. మొదటగా లోక్సత్తా పార్టీగా నేను మొదటి డే వన్ నుంచి ఇది టేకప్ చేసినప్పుడు కూడా మనకి సిపిఐ, సిపిఎం, తర్వాత BJP, YSR party, CPI మొదట అంటే టీడీపీ లాస్ట్కి శ్రీరామ్ గారు కూడా వచ్చి గ్రామంలోకి వచ్చి ఓ ప్రకటన చేసినాడు. నాకు పూర్తి దీని మీద లోతుగా నాకు అవగాహన లేదు, నాకు అవగాహన ఉన్నంత వరకు ఈ 20 ఎకరాలు మాత్రం వివాదంలో ఉంది, 296 ఎకరాలు మిగతా వివాదం లేదని భావిస్తున్నాను అని శ్రీరామ్ గారు చెప్పిన. నేను అతని ప్రెస్ మీట్ దాదాపు ఫాలో అయ్యాను. దాంట్లో ఎవరైనా ఇండ్లు ఉన్న వ్యక్తులకైతే పూర్తిగా రాము, మిగతా ఖాళీ స్థలాలు అనే పదం అతను స్పష్టత ఇవ్వలేదు. ఒకవేళ అది కూడా ఆశించి అదే వర్డ్ కూడా ఇంక్లూడ్ అయ్యి చెప్పినాడు అనుకుందాం, మనకి అభ్యంతరం లేదు, మేము వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తాము, మా ఇంటికి రాండి అని చెప్పాడు. మేము అదేవిధంగా గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం శాసనసభ్యులు పరిటాల సునీతమ్మ గారు, వీళ్ళిద్దరూ కూడా, ఎందుకంటే వీళ్ళు అధికారంలో శాసనసభ్యులు ఒకరు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వ్యక్తులు ఒకరు. అదేవిధంగా మేము వామపక్షాలుగాను మేము దీన్ని మాకు ఎవరికి కూడా మా వామపక్షాలకు మాకు రాజకీయ ప్రయోజనాలు ఏం లేవు దీంట్లో. మేము ఎవరు ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులం కాదు. ఇప్పటికే మేము ఎన్నికల్లో పోటీ చేయమని మా పార్టీ నిర్ణయించుకుంది. మేము ఉద్యమ పార్టీ ద్వారానే ప్రజలకు సేవలు అందించాలనుకున్నాం. దానిలో భాగంగానే మేము ఈ గ్రామపేట పాపంపేట గ్రామ ప్రజల తరఫున మేము మీకు ఈ పోరాటాన్ని ఇంత ఉధృతంగా తీసుకెళ్తున్నాం. అవగాహన మేము శ్రీరామ్ గారికైనా కూడా పరిటాల శ్రీరామ్ గారికి మేము పదే పదే ఈ ప్రెస్ మీట్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ రిట్ పిటిషన్లో జరుగుతున్న అంటే అతను మేము ఈ అధికారులు కొద్దిగా మిస్గైడ్ చేసినారేమో అని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అంటే ఇది 20 ఎకరాల సమస్య, 20 ఎకరాలు కూడా సమస్య కాదు, అబ్సల్యూట్ అండ్ ఫుల్ ఓనర్స్ వీళ్ళు. చట్ట ప్రకారము సెటిల్మెంట్ ఆర్డర్లు వచ్చిన వ్యక్తులు ఓనర్లు. దాంట్లో కోర్టులో కానీ ఎక్కడ పోవడానికి కూడా కోర్టుకు పోతే ఈ తప్పుడు రిపోర్ట్ల ద్వారా కోర్టుకు పోతే చెల్లదు, 100% చెల్లదు. గౌరవ హైకోర్టు అది తీర్పు ఇస్తుంది. అవి దాని గురించి కూడా మనకు డౌట్ లేదు. ఈ మనము రాజకీయ పార్టీలు పూర్తిగా కోరుకుంటున్నది ఏమంటే, ఈ ఫస్ట్ ఈ తప్పుడు ఆధారాలు ఎవరైతే ఇచ్చినారో వీళ్ళ మీద చర్యలు చేపట్టమని గౌరవ శాసనసభ్యులు సునీతమ్మ గారికి కానీ మిగతా పార్టీలు మనతో కలిసి వచ్చిన పార్టీలు కానీ పదే పదే రిక్వెస్ట్ నేను డే వన్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఈ ఉద్యమం రాజకీయాలకు అతీతంగా గ్రామ ప్రజలందరూ సంయుక్తమై చేస్తున్న ఉద్యమము. దీంట్లో పార్టీలు వస్తే పార్టీలు కూడా వచ్చి మీ వాయిస్ వినిపించండి. మేము పదే పదే దీంట్లో కీలక సూత్రధారులు, రెవెన్యూ అధికారులు, డిఆర్ వెనకుండి ఏ విధంగా వెనకున్న వ్యక్తులు ఏదైనా ప్రభావితం చేసాం అనుకున్నాం. కానీ వాళ్ళ ఎవరికి చట్టబద్ధత ఉండదు. అశోక్ వచ్చి నాకు ఒక టవర్ క్లాక్ రాసేయండి అని అడుగుతాను ఒక రాజకీయ నాయకుడిగా, చేయిస్తాడా విఆర్ఓ? వాళ్ళకి హక్కు లేదు. ఎవరున్నా కూడా ఈ వ్యవస్థలో ఎవరు వెళ్ళి ప్రయత్నం చేసినా, అంటే ఇప్పుడు పరిటాల సునీతమ్మ గారు ట్రై చేసినా, నేను చేసినా, కమ్యూనిస్టులు ప్రయత్నం చేసినా, ఈ వ్యవస్థలో జరిగిన తప్పిదం వల్లనే ఈ రోజు ఇంత పెద్ద గ్రామం డిస్ప్యూట్లోకి తీసుకొచ్చినారు. వీళ్ళందరినీ కూడా నేను కోరుకుంటాను ఇదే, ఒకవేళ తెలంగాణ ఉద్యమంలో అందరూ కలిసి పని చేయకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ వాళ్ళ దీంట్లో రాజకీయ ప్రయోజనాలు ఉండొచ్చు. ఎవరెవరు ప్రయోజనాల ప్రకారం పోటీ చేసినా.